2023 స్థానిక ఎలక్షన్స్, తెలంగాణ స్థానిక ఎలక్షన్స్ తర్వాత మా మిత్రులు, వారి కుటుంబ సభ్యులు నా గెలుపు కోసము ఈ తొలికొండ దేవస్థానం వెంకటేశ్వర స్వామి గుడిలో వాళ్ళ మొక్కు మేరకు ఈరోజు తొలికొండ వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావడం జరిగింది. వారి మొక్కు తీర్చేటందుకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు నా మిత్రులు, వారి కుటుంబ సభ్యులు, నా సతీమణి అయిన నిజామాబాద్ సంబంధించిన పెద్ద నాయకురాలి కుమార్తె బద్దం నర్సారెడ్డి గారి కుమార్తె కాబట్టి ఈరోజు మొదటిసారి నిజామాబాద్లో ఈ యొక్క ఆలయానికి వచ్చి దర్శించుకొని ఇక్కడ సింగిల్ విండో చైర్మన్ గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ గుడి చైర్మన్ సాయిరెడ్డి గారు అందరూ నన్ను ఆహ్వానించినందుకు వారికి, ఈ గుడికి సంబంధించిన కమిటీ వారికి అందరికీ కూడా,
వీడియోస్.
వీడీసీ కమిటీ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, చాలా పురాణతమైన గుడి కాబట్టి ఈడ స్వయం తీర్థం అనే ఒక ప్రవహించే తీర్థాన్ని చూసి నేను కూడా ఆశ్చర్యపోయాను. ఇటువంటి గుడిని మన తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా దీన్ని డెవలప్ చేయాలని మనసారా కోరుకుంటూ, ఇక్కడ వాళ్ళ మొక్కు ప్రకారమే నా యొక్క గెలుపు సంబంధించింది కాబట్టి ఈ గుడికి రేపు రాబోయే కాలంలో స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, మిత్రులు వారికి కూడా ఇక్కడ మీరు కోరిన మేరకు వారికి సంబంధించిన గుడికి ఎలా డెవలప్మెంట్ గురించి అడగడం జరుగుతుందో వారిని తప్పకుండా వారిని కూడా అడిగి, అన్న దీన్ని డెవలప్ చేద్దాం, చాలా పురాణతమైన టెంపుల్ అని వారికి కూడా వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.